BBR TV NEWS స్వాగతం. నేను మీ అప్పల కామేష్. భూ హక్కుల చట్టం 27/2023 రద్దు గురించి అనకాపల్లి న్యాయవాదుల ధర్నా. భూ హక్కు చట్టం 27/2023 రద్దు చేయాలని అనకాపల్లి న్యాయవాదులు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. భూ హక్కు చట్టాల వల్ల 2 నెలల్లో పేరు మారితే వారి ఆస్తిని కోల్పోవడం జరుగుతుందని న్యాయవాదులు చెప్పారు. అలాగే 2 సంవత్సరాల్లో అప్పీల్కి వెళ్ళాలంటే ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి న్యాయం అడగడం చాలా హాస్యాస్పదంగా ఉందని వారు తెలిపారు. న్యాయవాదులందరూ ఇది ఏ పార్టీకి వ్యతిరేకంగా కానీ ఏ పార్టీకి మద్దతుగా కానీ పోరాటం చేయటం లేదని, కేవలం ప్రజల అందరి కోసం తరపున పోరాడుతున్నామని, ఈ పోరాటంలో ప్రజలందరూ కూడా కలిసి రావాలని పిలుపునివ్వడం జరిగింది. కేవలం మా రాష్ట్రంలో ఉండేటువంటి సన్నకారు రైతులు, చిన్న రైతులకి చాలా అన్యాయంగా ఈ చట్టం ఉన్నదని, దానివల్ల విపరీతమైనటువంటి నష్టం వస్తుందని, వారి యొక్క భూములు కోల్పోవడం జరుగుతుందని కూడా న్యాయవాదులు తెలిపారు. భూముల విలువలు పెరగడం వల్ల గత 4.5 సంవత్సరాల్లో భూ కబ్జాలు పెరిగిపోయాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కబ్జా చేసేటువంటి అవకాశం నేరుగా రెవెన్యూ యంత్రాంగానికి ఇవ్వడం చాలా అన్యాయమని చెప్పారు. న్యాయ కోవిదులతో సంప్రదించి చట్టాన్ని సవరణ చేయవలసిందిగా కూడా న్యాయవాదులు కోరుతున్నారు. పేద రైతులు చాలా నష్టం జరుగుతుంది. వారికి చట్టంతో అవగాహన లేకపోవడం వల్ల వారు వారసత్వంగా వస్తున్నటువంటి వారు బ్రతుకు తెరువు ఉండేటువంటి ఆస్తిని కోల్పోవలసి ఉంటుందని న్యాయవాదులు వాపోయారు. ఈ చట్టం రాజకీయ నాయకులు మరియు రెవెన్యూ యంత్రాంగానికి అనుకూలంగా ఉందని, దీన్ని సవరణ చేసి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా మార్పులు చేయాలని, తక్షణమే ప్రభుత్వం స్పందించి దీని మీద ఒక నిర్ణయం తీసుకోవాలని అనకాపల్లి న్యాయవాదులు కోరుతున్నారు. ధర్నాలో పాల్గొన్నటువంటి వారు bar association president Sai Lakshman, secretary Sura Srinivasarao, senior న్యాయవాది పి హర శ్రీనివాసరావు, సీనియర్ న్యాయవాది V Jogarao, MVGS Kumar, Eswararao, IR Gangadhar, O Gangadhar, Kameswararao, Ramachandrarao, Ketu Kusuma మరియు అనేక మంది సీనియర్ న్యాయవాదులు పాల్గొనడం జరిగింది.
రివ్యూస్ కానీ వెళ్ళాలి. ముఖ్యంగా మనం అనుకున్నాం అంటే రైతులకే అనుకుంటున్నాం, పట్టణ ప్రజలకు కూడా ఇది ఇబ్బందే. భూమికి ఆనుకుని ఉన్న ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా సరే ఇవన్నీ రెవెన్యూ వాళ్ళ పరిధిలో తీసుకెళ్తున్నారు. ఇది కేవలంగా ఒక దురుద్దేశంతో తీసుకొస్తున్న చట్టం అనిపిస్తుంది. ఏమంటే జనరల్గా రాజకీయ పలుకుబడి ఉన్న వ్యక్తులు వాళ్ళ రికార్డ్స్ ఎలాగైనా మార్చుకుంటారు. అలా మార్చుకోగలుగుతున్నప్పుడు ఈ డీటీ అనేవాడు ఒక సబార్డినేట్గా ఉంటాడు, కానీ ఎగ్జిక్యూటివ్ పవర్స్, జ్యుడిషియల్ పవర్స్ పూర్తి స్థాయిలో వారికి ల్యాండ్ యాక్ట్స్ మీద పరిపూర్ణ అవగాహన ఉండదు. కోర్టులో ఏంటంటే చట్టపరంగా రెవెన్యూ ల్యాండ్ యాక్ట్స్ మీద, ఎవిడెన్స్ యాక్ట్ మీద సమగ్రంగా విచారణ జరిపి న్యాయ నిర్ణయాలు కోర్టు వారు.